శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 62వ శ్లోకానికి వచ్చేసాం. 62వ శ్లోకం. ప్రకృత్యా రక్తాయా తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ఈ శ్లోకంలో మనకు అమ్మవారి యొక్క స్థూల రూపబంధంలో నిన్న ముక్కు గురించి తెలుసుకున్నాం. ఈరోజు అమ్మవారి యొక్క పెదాల గురించి వర్ణిస్తున్నారు. పెదాల గురించి మనకు లలితా సహస్రంలో చెప్పిన దాన్నే దానికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్తున్నారు. నవ విద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదనచ్ఛద అనే పదానికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్పబడుతోంది. అక్కడ వశిన్యాదేవతలు ఏం చెప్పారు? నవ విద్రుమ బింబశ్రీ, నవ అప్పుడే వచ్చినటువంటి సానబెట్టబడినటువంటి విద్రుమ అంటే పగడం, బింబ అంటే దొండపండు, వాటి యొక్క స్త్రీ కాంతి, వాటి యొక్క కాంతిని న్యక్కారి ఓడించేసింది. ఓడించేసి రదనచ్ఛద, అది ఎలా ఉన్నాయి అమ్మవారి పెదవులు? ఆ పలు పళ్ళకి తెరలాగా ఉన్నాయి ఆ పెదాలు అని చెప్పారు. పెదాలు అందంగా ఉన్నాయి, ఆ అందంగా ఉన్న పెదాలు ఆ పలు వరుసకి తెరలాగా ఉన్నాయి అని వర్ణించారు వశిన్యాదేవతలు. అదే విషయాన్ని ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యులు కూడా అవే దాన్ని తీసుకొని కొంచెం మార్చి చెప్తున్నారు. అంటే వాళ్ళు అక్కడ పెదాలు దేంతో పోల్చారు? పగడంతో పోల్చారు, మళ్ళీ దొండపండుతో పోల్చారు. మామూలుగా కవులంతా కూడా ఆ స్త్రీల యొక్క పెదాలని దొండపండుతోనూ పగడాలతోనూ పోలుస్తుంటారు. కానీ అమ్మవారు జగన్మాత, ఆమెకు పోల్చడానికి భూమి మీద ఏమీ లేక ఉన్న వాటితోనే వాటికంటే మించింది, వాటిని ఓడిస్తోంది అనే చెప్పారు లలితా సహస్రంలో. అమ్మవారి పెదాలు వాటి యొక్క పగడాన్ని, ఆ యొక్క దొండపండును ఓడించేంత అందంగా ఉన్నాయని చెప్పారు వాళ్ళు కూడా చెప్పారు.
పై పెదవిని ఓష్టం అంటారు, కింద పెదవిని అధరం అంటారు. కాబట్టి ఆ రెండింటితో పోల్చారు. అందుకని పై పెదవిని పగడంతో, కింది పెదవిని తొండపండుతో పోల్చారు వాళ్ళు. దాన్ని ఆ విషయాన్నే మనకి ఈ శ్లోకంలో కూడా ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు. ప్రకృత్యా రక్తాయా తవ సుదతి, అమ్మవారిని అని పిలుస్తున్నాడు, సుదతి అని పిలుస్తున్నాడు. మంచి పలువరుస గల ఓ అమ్మా అని పిలుస్తున్నాడు. సుదతి, సుదతి, సుదంతి ఇలాంటి పదాలు మంచి పదాలు. అవి ఒకప్పుడు మన పేర్లు పెట్టుకునేవాళ్ళు, అవి పోయినాయి ఇప్పుడు. ఆడవాళ్ళకి పెట్టేవాళ్ళు సుదతి, మంచి పలువరుస గల తల్లి ఓ అమ్మా. ప్రకృత్యా సహజంగానే, ఆరక్తాయా అమ్మా నీ పెదాలు ఎంత ఎర్రగా ఉన్నాయి తల్లి, సహజంగానే చాలా ఎర్రగా ఉన్నాయి నీ పెదాలు, సహజసిద్ధంగా ఉన్నాయి నీవి. దంతవ నీ యొక్క పెదాలు అంత సహజసిద్ధంగా ఉన్నాయి. దంతశ్చదరుచే, దంతశ్చ దంతములకి ఆ పలు వరుసకి పైన వేసిన తెరలాగా ఉన్నాయి. రుచేహే కాంతితో ఉన్నాయి. దంతచ్చ ఆ దంతములకు పైన ఒక తెర వేసినట్టుగా ఉన్నాయి నీ పెదాలు. నిజమే కదా, మన పెదాలు చూడండి మూసుకున్నప్పుడు ఒక పెదాలకు అడ్డంగా ఒక తెర వేసినట్టుగా ఉంటాయి. అలాగా మన తెర తెరచడానికైతే ఇంకో మనిషి వచ్చి తీయాల, కానీ దీనికి అవసరం లేదు. మనం పెదాలు మూసుకుంటే తెర పడిపోతుంది, తెరుచుకుంటే తెర తెరుచుకుంటుంది. అలాగా అమ్మ నీ పెదవులు ఎలా ఉన్నాయంటే నీ పలు వరుసకు తెరలాగా ఉన్నాయమ్మా. అక్కడ లసన్యాధ్యాకులు అదే మాట చెప్పారు. రదనచ్ఛద అని వాళ్ళు కూడా చెప్పారు. అమ్మ పెదవులు ఆ యొక్క పలు వరుసకు ఒక తెరలాగా ఉన్నాయమ్మా అని వాళ్ళు చెప్పారు. అదే విషయాన్ని ఇక్కడ మనకి ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు. అమ్మ నీ యొక్క సుదతి ఓ మంచి పలువరుసగల ఓ తల్లి, దంతచ్ఛదరుచే ఆ దంతములకు ఒక తెరలాగా రుచేహే కాంతితో ఉన్నాయి నీ పెదాలు, కాంతితో ఉండి ప్రకృత్యా రక్తాయా మంచి ఎర్రని ఎరుపుతో సహజంగా ఉన్నాయి తల్లి నీ పెదాలు. మనకు మానవులకైతే పెదాలకి లిప్స్టిక్ వేసుకొని రంగులు పూసుకొని ఎన్నెన్నో చెయ్యాలి, కానీ అమ్మవారికి అలా కాదు, సహజంగానే ఎర్రగా ఉన్నాయట ఆ పెదాలు. అటువంటి అమ్మ ప్రవక్షే సాదృశ్యం, అమ్మ వాడిని దేంతో పోల్చమంటావు? సాదృశ్యం పోలిక, పోలిక చెప్పాలి, చక్కగా చెప్పాలి. ప్రవక్షే చెప్పాలి, చక్కగా చెప్పాలి పోలిక. కానీ చెప్పడానికి భూమి మీద మాకేం లేవు తల్లి.
వశిన్యా దేవతలు చెప్పేశారు లేవని, వాళ్ళు లేవనే చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారు? పగడం చెప్పారు. పై పెదవి పగడంలాగా ఉంది, కింది పెదవి దొండపండులాగా ఉంది, కానీ వాటిని ఓడిస్తున్నాయమ్మా నీ పెదాలని చెప్పారు వశిన్యా దేవతలు కూడా. కాబట్టి ఈయన కూడా చెప్తున్నాడు, అమ్మ నీ పెదాలతో పోల్చడానికి ఏమీ లేవు అసలు. కానీ నేనెప్పుడు పోలుస్తానంటే తన అభిప్రాయం చెప్తున్నాడు. ఏమట? జనయతు ఫలం విద్రుమలత. విద్రుమలత, ఆ పగడానికి కాని ఒక తీగ ఉంటే, ఒక చెట్టు ఉంటే, దానికి జనయత్తు, దానికి అది పుట్టిస్తే ఏం పుట్టించాలట? ఫలం, పండు. ఒక పగడపు తీగ ఉండి దానికి పగడపు పండు వస్తే అప్పుడేమన్నా ఒప్పుకుంటానేమో, నీ పెదాలు సరిపోతుందని ఒప్పుకుంటానేమో, లేకపోతే నేను ఒప్పుకోనమ్మా, సాదృశ్యం లేదు, పోలిక లేదమ్మా. అది ఎందువల్ల అంటే పగడము ఎక్కడి నుంచి వస్తుంది మనకి? మామూలుగా భూమిలో పంచి తీస్తారు, లేదా ఒక సముద్రంలో అయితే పురుగు వాటి యొక్క గూళ్ళలాగా పెట్టుకుంటే అట్లాంటివి పగడంగా వస్తాయి. కానీ అట్లా వచ్చిన దాన్ని యాజ్ it ఈజ్గా వాడుకోవడానికి ఏం లేదు. వాటన్నిటి బాగా సానబెట్టి నగిషి చేసి బాగా మంచి ఆకారం తీసుకొచ్చి మనం ఆభరణాలుగా వాడుకుంటున్నాం పగడాన్ని. అలాంటప్పుడు అటువంటి పగడానికి చెట్టు ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. కానీ నేనేం చెప్తున్నాడు, పగడం చెట్టు ఉండాలట. ఎందుకని? పగడపు చెట్టే లేదు. నీ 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 పెదాలు ఎంత ఎర్రగా ఉన్నాయి, అంత ఎర్రగా ఉన్నాయి. పగడము చెట్టు ఉంటే దానికి ఒక పండు వస్తే అప్పుడు ఆ పగడము చెట్టు ఎర్రగా ఉంటుంది, దానికి వచ్చే పండు అమిత ఎర్రగా ఉంటుంది. అప్పుడు ఏమన్నా పోలిక చెప్పొచ్చేమో నీ పెదవులతో, లేకపోతే ఎలా చెప్తావమ్మా పోలిక? అది ఎలా సాధ్యమవుతుందమ్మా? కాబట్టి నేనైతే అలా కోరుకుంటున్నాను. నేను పగడపు చెట్టు ఉండి తీగ ఉండి దానికి మళ్ళీ పండు పుడితే అప్పుడు ఆ పండు నీ యొక్క పై పెదవితో పోల్చడానికి పనికొస్తుందేమో అంటున్నాడు. అంటే జరిగే పని కాదు, ఊహిస్తున్నాడు. నా బింబం తద్బింబ, నా బింబం, బింబం అంటే దొండపండు, తద్బింబ అది కూడా దానికి ఆ బింబముగా ఉంది కానీ దాని బింబము ప్రతిఫలన రాగాదరుణితం. అమ్మ నీవు ఎర్రగా ఉంటావు, నీ ఎర్రదనం అరుణితం, నీ యొక్క ఎరుపుదనం కానీ ప్రతిఫలన రాగాతం దాని మీద ప్రతిఫలిస్తే ఆ బింబం మీద కానీ ప్రతిబింబంగా నీ యొక్క ఎరుపుదనం, నీ పెదాలకు ఉండే ఎరుపుదనము ఆ యొక్క దొండపండుకు వస్తే అప్పుడేమన్నా ఒప్పుకోవచ్చు, ఆ దొండపండులాగా అమ్మవారి పెదాలు ఉన్నాయని చెప్పి. లేకపోతే ఒప్పుకోవడానికి లేదు. పైన ఆ దొండపండుకి ఏమన్నా సహజంగా ఎరుపుదనం ఉందా? ఏం లేదు.
అది మొదట ఎలా వస్తుంది? చెట్టులోంచి వచ్చి పచ్చిగా ఉండి తర్వాత పండుగా మారి, ఆ పండుగా ఉన్నది కూడా ఏమవుతుంది? అది ఒక రోజు మించి ఉండదు. పండిన తర్వాత ఇంకా వడలిపోతుంది, పోతుంది అది. అదే శాశ్వతమైంది కాదు. నీ పెదాలో శాశ్వతమైనవి. ఆ పగడము అంతే, అది శాశ్వతమైంది కాదు. పైగా అది గట్టిగా కూడా ఉంటుంది పగడం, మృదువుగా ఏమి ఉండదు. అటువంటి దాంతో ఎలా పోలుస్తాం? పోల్చలేం కదా. కాబట్టి ఈ రెండు పోలికకు పనికిరావమ్మా. కానీ నా ఊహ ఏంటంటే శూన్యదేవతలు చెప్పేశారు, అవి రెండింటినే వివరిస్తూ ఉన్నాయి అమ్మవారి పెదాలని చెప్పేశారు. కాబట్టి ఆ పగడం చూద్దామన్నా కూడా ఆ పగడం కూడా గట్టిగా ఉంటుంది. అది సహజ సిద్ధంగా వస్తుందా అంటే పురుగు వల్ల వస్తుంది ఇది. అది గొల్లబారి వస్తుంది. పైన భూమిలోంచి వచ్చేదాన్ని అయితే నగిషి పెట్టాలి, దాన్ని సాన పెట్టాల, దానికి ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే కానీ దానికి ఆకారం రాదు. అటువంటిది ఆ యొక్క పగడం అంత గట్టిగా ఉంటుంది కూడా సహజంగానే. కానీ అమ్మవారి పెదాలు మృదువుగా ఉంటాయి, వాసన మంచి సువాసన ఉంటుంది. మళ్ళీ అమ్మవారివి ఎర్రగా ఉంటాయి, అమ్మవారి శరీరమే ఎరుపు, అందులో మళ్ళీ పెదాలంటే ఇంకా ఎర్రగా ఉంటాయి. కానీ పగడాలు అంత ఎరుపేం కాదు. మానవ లోకంలో పుట్టిన మనకు కవులు పోలిస్తే పర్వాలేదు, కానీ ఆ అమ్మవారి పెదాలతో పోల్చడానికి ఏమాత్రం పనికిరావు. కాబట్టి చివరి వాక్యం చెప్పేస్తున్నాడు, తులా మధ్యారోఢుం. అమ్మ తుల పోల్చినట్టయితే మీ ఒక పక్కన నీ పెదాలు, ఇంకో పక్కన ఆ రెండు పెడితే, ఆ పగడము ఆ దొండపండు పెడితే, నకథమివ నలజ్జేత కలయా, అవి సిగ్గుపడతాయమ్మా. నా లజ్జేత ఎందుకు సిగ్గుపడవమ్మా? అవి సిగ్గుపడతాయి. ఎందుకు? కలయా. అమ్మవారు 16 కళలతో ఉంటారు. అమ్మవారి 16 కళల్లో ఒక అంతు కళ కూడా లేనివి అవి. నీ కళల్లో 16వ వంతు కూడా కళలేనివి సిగ్గుపడకేమవుతాయమ్మా అవి? అవి సిగ్గుపడతాయి. నిజానికి మేం పోలిక చెప్పినా మాకు సిగ్గు కలుగుతుంది, అవి కూడా సిగ్గుపడతాయి. కాబట్టి అమ్మ ఇవి చెప్పడానికి, పోలిక చెప్పడానికి పనికిరావు తల్లి. కాబట్టి ఒకవేళ పోలిక చెప్పాలంటే వాటికి రెండు స్పెషాలిటీస్ రావాలి. ఏంది? ఒకటి, ఆ పగడపు తీగ ఉండాలి, అంటే ఆ పగడపు తీగ కూడా ఎర్రగా ఉండాలి. ఆ పగడానికి ఒక పండు పుట్టాలి, ఆ పండు ఇంకా ఎర్రగా ఉండాలి. అప్పుడు ఒప్పుకుంటాడట ఆయన సాదృశ్యమని. అలాగే దొండపండుకైతే అమ్మవారి పెదవుల్లో ఉండే కాంతి ప్రతిఫలించాలి, బింబానికి ప్రతిబింబంలాగా. ఆ ప్రతిఫలిస్తే నీ కాంతి దాని మీద రిఫ్లెక్ట్ అయితే అప్పుడు చెప్పొచ్చు నీతో పోలిక, నీ పెదాలతో పోలిక. కానీ అమ్మా, నీ పెదాలతో పోలిక చెప్పడానికి ఆ దొండపండు కూడా పనికిరాదమ్మా. అంతేకాదు, అవి రెండు తీసుకొచ్చి నీ పక్కన పెడితే అవి రెండు సిగ్గుపడతాయమ్మా. అవి నీ యొక్క కళల్లో 16వ వంతు కూడా చేయవమ్మా. అటువంటివి అవి పనికిరావమ్మా. నీకు పోలిక నీ పెదవులతో పోల్చడానికి అసలు ఏవీ లేవు అని చెప్పడానికి ఈ శ్లోకాన్ని ఇంత బాగా మనకు ఆవిష్కరించారు ఆదిశంకరాచార్యులు గారు. ఇది సౌందర్యలహరిలో 62వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు.